ప్రతిపత్రం ప్రతిపక్షాలకు వాళ్ళ హక్కు ఉంది రోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చో మాట్లాడే తప్పు లేదు మరి లక్ష ముప్పై వేల కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు ఓపి ఇలా తిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం తల్లి నచ్చబున్నాడు పోయినా పబ్లిక్ అందరయ్యోకుల లగ్గునారా మాట్లాడరు ప్రజా సామర హక్కుంది అంటన్నారు మరి ర్యాలీని అడ్డుకోవడం తప్ప కదా ర్యాలీని అడ్డుకోలేదండి మీ ఊర్మా లైటిల్ కోటమి నాయకుల్ని డ్యూసిస్ తో అ బుడ బుడ అట్టుకున్నారు మేము ఏమి ఏమీ చేయకుండానే టీనేషన్ కేసులు పెట్టి ఈ ఇదోలు మేము ఆపెం చేయాలనుకుంటే చాలా చి చి ఇది కాదు నేను కుమార్ రెడ్డి గారికి చెదావరి చూస్తే అల్లలు పైకి నోకుతారా చూస్తా ఎన్నికలయ్యి ఆరు నెలలైంది ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో రైతులు పడుతున్న కష్టాలు రెండు వారాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది ఈరోజు విద్యుత్ ఛార్జీల గురించి ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రజలు పడుతున్న కష్టాలు ఒక్కొక్కరు వచ్చి మీడియా ముందర మాట్లాడలేరు నిరసనగా శాంతియుతంగా వస్తుంటే కూడా కూటమి నాయకులు ఓడ్చుకోలేక అడ్డుపడాలని చూశారు మీరే సాక్ష్యం మీరు చెయ్యాలనుకుంది చెయ్యండి అది మంచా చెడా ఉపయోగమా లేదా ప్రజలే నిర్ణయిస్తారు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు పక్కన పెట్టారు మాదే రాజ్యం అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన పనులు నచ్చక పక్కన పెట్టడం జరిగింది కానీ ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఐదో సంవత్సరంలో ఈ కూటమి నాయకులు కూడా ఇలాగే ధర్నాలు చేసి ప్రజలి వాణి ప్రభుత్వం ద్వారా ఆఫీసర్కి అందజేయడం జరిగింది మీ నిర్వాహకం ఎలా ఉందంటే నాలుగు సంవత్సరాలు కాదు నాలుగు నెలల్లోనే ప్రజలు గమనించారు బాధపడ్డారు కష్టపడుతున్నారు ఆరు నెలలకి ఈ విషయాలు ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నమే ఈ నిరసన దానికి ఉలికెందుకు ఏంటి మీ బాధ రిప్రజెంటేషన్ ఇవ్వకూడదా మీరు బాగు చేస్తున్నారు అంటే బాగు చేయండి చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ధరలు పెంచము అనే ఎలక్షన్ హామీ కాదు ఒక సంవత్సరం ముందరి నుంచి మొదలుపెట్టాడు అవునా కాదా ఇదే మేము అడిగేది మంచి విద్యుత్ ఇస్తాను ధరలు పెంచను ఇంకా మిమ్మల్ని ఉత్పత్తి చేసి మీరే గ్రిడ్ కమ్మేటట్టు చేస్తానని కూడా చెప్పడం జరిగింది ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలు ఆయన ద్వారా కూటమి జనసేన కానీ బీజేపీ నాయకులు కానీ అందరూ వంత పాడిందే వీడియోలు ఉన్నాయి పేపర్ ఉంది అసలు ఈ ఒక్కర్లా జనం మదిలో మదిలంగా బాగా గుర్తుపెట్టుకో ఉంటారు మేము చేసేదేం లేదు కానీ నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది సింగిల్గా సింగిల్ గా నలభై శాతం ఓట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటేసారు నలభై శాతం మరి వారి కష్టాలు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది మేము చేసేది అదే దౌర్జన్యానికి దిగటంలా ఎందుకు ఉలిగి పడుతున్నారు మీరు చెప్పండి మంత్రి గారు చెప్పారు చూసా గత ప్రభుత్వం చేసిన బకాయిలు పెంచిన రేట్ల వల్ల నంబర్ కూడా ఎగ్జాక్ట్గా చెప్పారు ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఆరు వేల కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి వసూలు చేశారు ప్రజల నడ్డి విరగలేదు అనుకున్నారు జనవరి నుంచి మరో తొమ్మిది తొమ్మిది వేల కోట్లు మరో తొమ్మిది వేల కోట్లు వడ్డం చేయబోతున్నారు అంటే పదిహేను వేల కోట్లు ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే పదిహేను వేల కోట్ల నాలుగు వందల ఎనభై ఐదు ఇది కూటమి వడ్డించబోయేది ఇప్పటికీ తెలిసింది ఆరు వేలు ఆల్రెడీ కలెక్ట్ చేశారు జనవరి నుంచి మరో తొమ్మిది వేల కోట్లు మంత్రి గారు ఏమంటారు ఇది గత ప్రభుత్వం పెట్టిన అప్పు అంటారు అదే సమయంలో ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటి నేను పెంచను వీలైతే తగ్గిస్తాను మీతో ఉత్పత్తి చేయిస్తాను గిరికి అమ్మేటట్టు చేస్తాను మరి ఆ మాటలు ఏమైనాయి ఇవ్వాల్సిన రుణాలు కానీ సంపద సృష్టిస్తాను అన్నారు మరి దేనికోసం సంపద ఈ వడ్డలు దేనికి సంపద సృష్టిస్తాను అన్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతున్నాం ఈ వడ్డన దేనికి అసలు పెంచము అని మాటిచ్చారు మీరు మమ్మల్ని ఆపాలకున్న నాయకులు పార్టీ నాయకులకి మీరు జవాబు చెప్పండి ప్రజలకి మా నాయకుడు ఇచ్చిన మాట ఎప్పుడు నిలబెట్టుకోలేదు మా నాయకుడు అబద్ధాలు చెప్తాడు ఉన్నది చెప్పండి ఆరు వేల కోట్లు వడ్డ్ర చేశారా లేదా కలెక్ట్ చేశారా లేదా మరో తొమ్మిది వేల కోట్లు వడ్డించబోతున్నారా లేదా ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు దీనికి జవాబు ఎవరిస్తారు గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నప్పుడు మీరు చెప్పింది ఏంటి మేము వస్తే మంచి పాలన మేము వస్తే సంపదస్తుంది మేము వస్తే బిప్పు ఉండదు మేము వస్తే సుపరిపాలన ఏది మేమేం చేయటంలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా వినిపిస్తుంది అంతే ఎలక్షన్ అప్పుడు ఎన్నికలప్పుడు ప్రజలు ఓటేస్తారు విఘ్నులు ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్లు కోత పెట్టాల పంప్సెట్లు ఇవ్వకూడదు ఒక పక్క అరాచకం ఇంకో పక్క వడ్డీ ఈరోజు ముఖ్యంగా విద్యుత్ మీద మాట్లాడడానికి వచ్చాం కాబట్టి దాని వరకు పరిమితం చేస్తున్నాం ప్రతి రంగంలో ఇదే ప్రభుత్వం ఒకటే కాబట్టి పందా ఒకటే చెప్పిన మాట మీద నిలబడకపోవటం ప్రజల్ని మోసం చేయటం ఒకసారి మోసం చేసాము మళ్ళీ ఓట్లేశారు కదా ఎందుకు మాట నిలబెట్టుకోవాలి అనే పందాతో పోతున్నారు ప్రజలు గమనిస్తున్నారు నలభై శాతం ప్రజలు ఓటేసిన వారి తరఫునే కాదు మిగతా అరవై శాతం ఎందుకు ఓటేసామో అనుకుంటా ఉండరు వాళ్ళ తరఫున కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ఆ ప్రజావాణ్ణి తెలియజేస్తారు శాంతియుతంగా మీకు ధైర్యం ఉంటే జవాబు చెప్పండి ప్రతిదానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం మీకు అధికారంలోకి వస్తే మేము ఇది అన్నారు మర్చిపోయారేమో వచ్చిన తర్వాత ప్రతిదీ గత ప్రభుత్వం అనలా వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రభుత్వం మారినప్పుడు ఏదైతే అవుట్ స్టాండింగ్ ఏదైతే బకాయిలు ఉంటాయో తీర్చాల్సిన బాధ్యత అలా చెప్పకుండా కూడా తీర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి ఏ రంగంలో అయినా మీరు ఈ కూటమి ప్రభుత్వం సంపద సృష్టిస్తాను అని చెప్పి ప్రతి దానికి గత ప్రభుత్వం మీద నిందలాస్తుంది అప్పులు తెస్తే శ్రీలంక లాగా అయిపోద్ది అన్నారు మాకన్నా చాలా స్పీడ్గా ఉండరు ఆరు నెలలోనే ఎన్ని వేల కోట్ల అప్పులు తెచ్చారో ప్రజలకు తెలుసు తెలియజేస్తాం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దేనికి వాడారో ప్రజలందరికీ తెలుసు తెచ్చిన అప్పులు మరి ఈ రోజు తెచ్చిన అప్పులు ఎక్కడ పోతున్నాయి సంపద సృష్టి ఎక్కడ దీనికి నిరసనగానే ఈరోజు విద్యుత్ పెంపు మీద విద్యుత్ లబ్ధిదారుల కోతల మీద ప్రజావాడిని వినిపించడానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం దాన్ని పరిణిలో తీసుకొని ఈ ఒక్క నియోజకవర్గం కాదు రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇదే విధంగా ఈ రిప్రజెంటేషన్స్ ఒక మంచి మనసుతో స్వీకరించి ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి ప్రజలకు అవసరాలను గుర్తించి ప్రజల మాటగా ఈ రిప్రజెంటేషన్ని గుర్తించి దానికి అనుగుణంగా దాని పరిష్కార మార్గాలు చేయాలని కోరుకుంటూ సెలవు